ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
తొలి దళిత ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నివాసం నందు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆయన చేసిన ఎన్నో గొప్ప మేళ్లను గురించి వివరించారు. ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన రాజ్యాంగాన్ని అమలుపరిచిన వ్యక్తి, కేంద్ర ప్రభుత్వంలో అనేక పదవులు నిర్వహించిన వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి ఏ విధంగా పేదల కోసం పాటుపడ్డాడో అందరికీ తెలుసు. అటువంటి వారిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఈరోజు లేకపోయినా ఆయన స్మృతులు అనేవి ఎప్పుడు కూడా మనం మన భావితరాలకు కూడా తెలియజెప్పాలి. ఈరోజు చాలామంది చాలా చక్కగా మాట్లాడారు ఆయన గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి. ఇవన్నీ కూడా ఎందుకంటే మన భావితరాల పిల్లలు సక్రమ మార్గంలో నడిచేదానికి, ఆయన ఆశయాలు సాధించేదానికి అటువంటి వారిని ఎప్పుడు కూడా ఈ జన్మదినాలు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా చేసుకుని గుర్తు చేసుకోవాలి. కాబట్టి అటువంటి గొప్ప మహనీయుడు మన జగజ్జీవన్ రావు గారు ఆ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, తప్పకుండా ఆయన ఆశయ సాధనలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నడుస్తున్నారు. అదేవిధంగా మేము మమ్మల్ని అందరూ కూడా నడిపిస్తున్నారు. తప్పకుండా ఈరోజు ఆయన అభిమానులు కావచ్చు, అందరూ కూడా తప్పకుండా జగనన్నను కూడా ఆశీర్వదించాలని మనసారా.
ఎమ్మెల్యే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమము బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క జయంతి. ఆయన సందర్భంగా, ఆయన జన్మదిన సందర్భంగా కొన్ని జీవిత విశేషాల గురించి మనం ఈనాడు తెలుసుకుందాము.
బాబు జగజ్జీవన్ రావు గారు బీహార్లోని ఆయన బీజ్పూర్ భోజ్పూర్ చంద్వా అనే గ్రామంలో జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదవ తారీఖున, అంటే ఈరోజు ఆయన యొక్క జన్మదినము. ఆయన జూలై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆయన యొక్క జీవితంలో ఒక అట్టడుగు స్థాయి నుంచి ఈనాడు ఆయన జన్మదినాన్ని, ఈ జన్మదినం రోజు ఒక సెలవు దినంగా ప్రజలందరూ కూడా పండుగ దినంలాగా జరుపుకునే విధంగా ఆ స్థాయికి ఎదిగాడు అంటే ఆయన జీవితంలో ఆయన పూల పాన్పు కాదు, ఎన్నో కష్టాలను ఆయన ఆ కష్టాలన్నింటినీ కూడా ఆయన చవి చూ చవి చూడడం జరిగింది. ఎందుకంటే చిన్న వయసులోనే తన యొక్క తండ్రిని కోల్పోయాడు. అప్పటి నుంచి తన తల్లి వాసంతి గారు ఎంతో కష్టపడి తన యొక్క బిడ్డలను చదివించడం జరిగింది. ఆయన చదువుకున్న రోజుల్లోనే వివక్షతను ఎదుర్కోవడం జరిగింది. ఆ రోజుల్లో కుల వివక్ష అనేది ఎక్కువగా ఉండేది. ఆయన చదువుకునే పాఠశాలలో రెండు కుండలు పెట్టేవాళ్ళు నీళ్లు తాగేదానికి, ఒకటి హిందువుల కుండ, ఒకటి ముస్లింల కుండ. ఈయన హిందువుల కుండలో నీళ్లు తీసుకొని తాగినప్పుడు ఆ స్కూల్లో ఎవ్వరు కూడా నీళ్ళు అనేది తాగలేదన్నమాట. ఆయనకు చాలా బాధ వేసింది, కోపం వచ్చింది. అది గమనించినటువంటి హెడ్ మాస్టర్ గారు ఏం చేశారంటే ఒక దళితుల కుండ అనే ఒక కుండను అక్కడ పెట్టడం జరిగింది. కానీ ఆయన కోపం వచ్చి ఆ దళితుల కుండను పగలగొట్టవేయడం జరిగింది అనమాట. మరలా ఇంకొక కుండను తీసుకొచ్చి ఆయన పెట్టిన అది ఒప్పుకోలేదన్నమాట. అయితే ఉన్నటువంటి ఆ ముస్లిం కుండ, హిందూ కుండ, దళితుల కుండ మూడు కుండలు తీసేసి ఒక కుండను పెట్టే పెట్టే వరకు తన పోరాటాన్ని చిన్న వయసులోని ఆపనటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు. ఎందుకంటే ఆయన జీవితంలో ఆనాటి నుంచే అంబేద్కర్ గారు ఏ విధంగా పాఠశాల స్థాయిలోనే ఒక వివక్షని ఎదుర్కొని రాజ్యాంగ నిర్మాతగా మారాడో, ఆ రాజ్యాంగ నిర్మాత చేసినటువంటి చట్టాలను అమలుపరిచేంత వరకు ఆయన తన యొక్క పోరాటాన్ని వదిలినటువంటి వ్యక్తి అన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరంలో దేశంలో కరువు వచ్చిందనమాట. ఆ కరువు సమయంలో హరిత విప్లవాన్ని తీసుకుని వచ్చి వ్యవసాయాన్ని ఆధునీకరించినటువంటి గొప్ప వ్యక్తిగా ఆయన మనం చూడవచ్చు. ఆ రోజుల్లో కరువుని అంటే ప్రజలందరూ ఆహారం కోసము ఏ విధంగా అయితే అల్లాడిపోతున్నారో హరిత విప్లవాన్ని తీసుకొచ్చి నూతనమైన పద్ధతిలో నూతన వంగడాలను క్రియేట్ చేపించి ఆయన కరువును తగ్గించడం జరిగింది. ఇది ఆయన యొక్క కృషికి మనము నిదర్శనంగా ఉప ప్రధానమంత్రిగా ఆయన చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ పంతొమ్మిది వందల ఇక్కడ ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని ప్రకటించినప్పుడు కూడా అది ఆయనకి నచ్చలేదు. ఎమర్జెన్సీని వ్యతిరేకించి ఆయన జనతాదళ్ అనే ఒక పార్టీని పెట్టడం కూడా జరిగింది, జనతా పార్టీని పెట్టడం కూడా జరిగింది అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా తన యొక్క ధైర్య సాహసాలకు నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. అనేక మంత్రులుగా ఆయన యొక్క జీవితంలో ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూ ఈ రోజు మనమందరం గుర్తించుకొని ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకునే విధంగా ఆయన యొక్క పోరాట పటిమ ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.